హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు 10th క్లాస్లోని సెకండ్ lesson అభివృద్ధి భావనలో ఉన్నామన్నమాట. ఈ అభివృద్ధి భావనలో ఇంపార్టెంట్ పాయింట్స్ వరకే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు ఫస్ట్ లెసన్ కూడా అదే విధంగా చెప్పాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి అందులో కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే వివిధ వర్గాల అసలు ఆ అభివృద్ధి భావనలు అని అర్థం చెప్పుకుంటే మనము అభివృద్ధి అంటే ఇటువంటి ప్రశ్నల గురించి, లక్ష్యాలు చేరుకునే మార్గాల గురించి ఆలోచించటం. ఇది చాలా సంక్లిష్టమైన పని. ఈ అధ్యాయంలో అభివృద్ధి అంటే ఏమిటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే ఇక్కడ చూడండి, అంటే ఒక్కొక్కరికి అభివృద్ధి అనేది ఒకే విధంగా చెప్పడానికి వీల్లేదనమాట. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కలా ఉంటుంది. అభివృద్ధి ప్రగతి సాధించిన భావనలో ఎలా జీవించాలి, మనం ఏం చేయాలి అనే వాటికి సంబంధించి మనకు కొన్ని కోరికలు ఉంటాయి కదా, ఆకాంక్షలు ఉన్నాయి కదా. అదేవిధంగా దేశం ఎలా ఉండాలి అనే దాని గురించి కూడా మనకు కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. మనకు గల తప్పనిసరి అవసరాలు ఏమిటి, జీవితం అందరికీ మరింత బాగా ఉండగలదా, మరింత సమానత్వం సాధించవచ్చా, అభివృద్ధి అంటే ఇటువంటి ప్రశ్నల గురించి కూడా ఉండవచ్చు అనమాట. ఇవి ఇప్పుడు చూద్దాం. వివిధ వర్గాల ప్రజల అభివృద్ధి లక్ష్యాలు ఏ విధంగా ఉన్నాయి. భూమి లేని వివిధ వర్గాల ప్రజలు అభివృద్ధి లక్ష్యాలు. భూమి లేని గ్రామీణ కార్మికులు మరి వాళ్ళు ఏమంటున్నారంట, భూమి లేని గ్రామీణ కార్మికులు మరిన్ని రోజులు పని, మెరుగైన కూలీ, స్థానిక పాఠశాల, తమ పిల్లలకు నాణ్యమైన విద్యను అందించగలగటం, సామాజిక వివక్షత లేకపోవటం, వాళ్ళు కూడా గ్రామంలో నాయకులు కాగలగటం, ఇవన్నీ వాళ్ళ యొక్క అభివృద్ధి లక్ష్యాలన్నమాట. ధనిక రైతులు ఏమనుకుంటారు, తమ పంటలకి అధిక మద్దతు ధరల ద్వారా, తక్కువ కూలికి బాగా కష్టపడే కూలీల ద్వారా ఆదాయాన్ని ఖచ్చితంగా పొందగలగటం అనేది వాళ్ళు అనుకుంటారు. నెక్స్ట్ వర్షాధార రైతులు. వర్షాధార రైతులు సకాలంలో వర్షాలు పడి మేము విత్తనాలు ఎత్తుకుంటే చాలు అని వాళ్ళు అనుకుంటారు. భూమి ఉన్న కుటుంబాలు ఏమనుకుంటారు, ఏ పంట ఎంత మద్దతు ఉంటుంది అనేది అనుకుంటారు. పట్టణ ప్రాంతాల్లో నిరుద్యోగం, పట్టణ ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగం మెరుగైన మాకు ఉద్యోగం వస్తే బాగుండు, మెరుగైన ఉద్యోగంలో మేము ఉంటే బాగుండు అనేది వీళ్ళు అనుకుంటారు. పట్టణ ప్రాంతంలోని ధనిక అబ్బాయిలు ఏమనుకుంటారు, అబ్బా మేము బాగా విలాసవంతంగా జీవిస్తే బాగుండు, ఇంకా దీనికన్నా మెరుగ్గా జీవిస్తే బాగుండు అని వాళ్ళు అనుకుంటారు. పట్టణ ప్రాంతంలో ధనిక కుటుంబానికి చెందిన అమ్మాయి తన సోదరుడికి లభించే స్వేచ్ఛ తనకే కావాలి అనుకుంటుంది. జీవితంలో ఏం చేయాలి తను నిర్ణయించుకోగలగాలి. పై చదువులు చదువుకోవాలనుకుంటుంది. ప్రఖ్యాతిగాంచిన ప్రైవేటు విద్యా సంస్థలు చేరాలి అనుకుంటుంది అనమాట. గనుల తవ్వక ప్రాంతంలోని ఆదివాసీలు, తీర ప్రాంతంలోని చేపలు పట్టేవారు, వాళ్ళకి కూడా కొన్ని అభివృద్ధికర లక్ష్యాలు ఉంటాయన్నమాట. ఇవన్నీ ఏ విధంగా ఉంటాయి అనేది ఒకరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది కదా, అదే చూసామన్నమాట.
అయితే ప్రతి ఒక్కరికి కోరికలు వేరువేరుగా ఉన్నాయి. వాళ్ళకి ముఖ్యమైనవి అంటే వాళ్ళ ఆకాంక్షలు, కోరికలు పూర్తి చేసే వాటికి వాళ్ళు ఆశిస్తున్నారు. వాస్తవానికి ఒక్కోసారి ఇద్దరు వ్యక్తులు లేదా బృందానికి పరస్పర విరుద్ధమైన కోరికలు ఉండవచ్చు. ఒక అమ్మాయి తన సోదరుడికి లభించే స్వేచ్ఛ తనకు కావాలని, ఇంటి పనిలో అతడు పాలు పంచుకోవాలని ఆశించవచ్చు. కానీ అతనికి ఇది నచ్చకపోవచ్చు. అదేవిధంగా మరింత విద్యుత్ కోసం కొత్త ఆనకట్టల నిర్మాణానికి ప్రభుత్వం ప్రణాళికలు చేయవచ్చు. కానీ వీటి వల్ల భూములు ముంపునకు గురైన గిరిజనుల వంటి నిర్వాసిత ప్రజల జీవితాలను అల్లకల్లోలం చేయవచ్చు. ఇది సంఘర్షణాత్మక స్థితికి దారితీస్తుంది. ఈ చిత్రంలో కొన్ని చూద్దాం ఫ్రెండ్స్ మనము. ఇక్కడ చూడండి, చిత్రంలోని మానవాభివృద్ధి చారిత్రక పరిణామ క్రమం కాల సూచిక అనమాట. దీన్ని పరిశీలిస్తే ఏమర్థమవుతుంది? పరిశీలిస్తే వేట సేకరణ 2 లక్షల సంవత్సరాలుగా ఉందన్నమాట. వ్యవసాయ ప్రారంభమయ్యి 12,000 సంవత్సరాలు అవుతుంది. పారిశ్రామికీకరణ మొదలయ్యి మనకు 400 సంవత్సరాలని అర్థమవుతుంది. ఎవరి అభివృద్ధి ఏ విధంగా ఉందో మనం చూద్దాం ఇక్కడ. అయితే అభివృద్ధి అంటే విభిన్న అభిప్రాయాలు ఉన్నాయని మనం ఇంతకుముందుకు తెలుసుకున్నాం కదా. అభివృద్ధి యొక్క విధానాల్లో వ్యత్యాసాలు ఉండటం సహజమే. తమిళనాడు రాష్ట్రం తిరునెల్వేలి జిల్లాలో, ఈ తమిళనాడు రాష్ట్రం తిరునెల్వేలి జిల్లాలో కుడంకులం అణు విద్యుత్ కేంద్రం అనమాట. ఇది స్థాపనకు వ్యతిరేకంగా జరుగుతున్న నిరసన ఉద్యమం. అలాంటిదే మత్స్యకారుల ఆవాస ప్రాంతాలున్న ప్రశాంత సముద్ర తీరంలో భారత ప్రభుత్వాలు అణు విద్యుత్ కేంద్రాన్ని స్థాపించారనమాట. దీని ప్రధాన ఉద్దేశం ఏంటి? దీని ప్రధాన ఉద్దేశము నిరంతరం పెరుగుతున్న దేశ విద్యుత్ శక్తి అవసరాలు తీర్చడం. అయితే వారి భద్రత, రక్షణ, జీవనోపాధుల పరిరక్షణ కోసం ఉద్యమించారు. వీళ్ళు ఏం చేశారు? ఈ ప్రాంత ప్రజలు వారి భద్రత కోసం, రక్షణ కోసం, జీవనోపాధుల పరిరక్షణ కోసం వీళ్ళు ఉద్యమించడం జరిగింది. దీర్ఘకాల పోరాటంగా పరిణమించే పరిస్థితి ఏర్పడింది అనమాట. శాస్త్రజ్ఞులు, పర్యావరణవేత్తలు, సామాజిక ఉద్యమకారులు ప్రజల పక్షాన నిలబడి దీన్ని వ్యతిరేకించారు. అయితే మేము అణు విద్యుత్ కేంద్ర స్థాపనకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నామని మీరు భావించడం వల్లనే మీరు ఈ ఉద్యమాన్ని ప్రశంసించలేకపోతున్నారు. కానీ దానివల్ల జరిగే వినాశనానికి వ్యతిరేకంగా మా పోరాటం అని అభిప్రాయాలు ప్రభుత్వానికి ఉత్తరాల రూపంలో చేరాయన్నమాట. మన తీర ప్రాంతం దేశం రేడియో ధార్మిక వినాశక ప్రమాదం నుండి రక్షించబడాలని ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని ఆపే ప్రయత్నాలు ఆపే ప్రత్యామ్నాయ ఇంధన వనరుల గురించి ఆలోచించండి అని కోరుకుంటున్నాము. కానీ ప్రభుత్వం మాత్రం ఈ ప్రాజెక్టు నిర్మాణానికి తగిన భద్రతా చర్యలు తీసుకుంటున్నామని ప్రకటించి ఉద్యమాలకు అతీతంగా నిర్మాణాలు కొనసాగిస్తుంది. పెరుగుతున్న అవసరాల ప్రత్యామ్నాయ ఇంధన వనరులు తీర్చలేని అణుశక్తిని శుద్ధమైన ప్రమాదకరం కాని శక్తి వనరుగా కానీ భావిస్తున్నది. కాబట్టి రెండు విషయాలు స్పష్టంగా ఉన్నాయన్నమాట. వేరు వేరు వ్యక్తులు వేరు వేరు అభివృద్ధి లక్ష్యాలు ఉండవచ్చు. ఒకరికి అభివృద్ధి అనేది మరొకరికి కాకపోవచ్చు, అదే మరొకరికి విధ్వంసం కూడా కావచ్చు అన్నమాట.
నెక్స్ట్ ఒక బాక్స్ ఉంది చూద్దాం ఫ్రెండ్స్. ఈ వార్తాపత్రిక కథనం చూడండి. అయితే ఇక్కడ ఒక ఓడ 500 టన్నుల విషపూరిత వ్యర్థ ద్రవ పదార్థాలను చెత్త పడవేసే బహిరంగ ప్రదేశాల్లోనూ పక్కన ఉన్న సముద్రంలోనూ పారబోసింది. ఇది ఎక్కడ ఉంది? ఆఫ్రికాలోని ఐవరీ కోస్ట్ దేశంలోని అబిద్జాన్ అనే పట్టణంలో ఉంది. ఇది జరిగిందనమాట. అత్యంత విషపూరితమైన ఈ వ్యర్థ పదార్థాల నుండి వెలువడి వాయువుల వల్ల తల తిప్పటం, చర్మంపై దద్దుర్లు, స్పృహ తప్పి పడిపోవటం, విరేచనాల వంటి సమస్యలు ఏర్పడ్డాయి. ఒక నెల రోజులకి 7 చనిపోయారంట. 7 చనిపోయారు. 20 మంది ఆసుపత్రిలో ఉన్నారు. విష ప్రభావానికి గురైన లక్షణాలకు 26,000 మంది చికిత్స పొందారు. లోహాల ముడి చమురులతో వ్యాపారం చేసే ఒక బహుళజాతి కంపెనీ ఓడలో వ్యర్థ పదార్థాలు పడవేయడానికి ఐవరీ కోస్ట్కు చెందిన ఒక స్థానిక కంపెనీ కాంట్రాక్టు కుదుర్చుకుంది. అయితే ఇది మనకు ఎలా తెలిసింది? The Hind అనే పత్రికలో 2006 సెప్టెంబర్ 16న, the Hind అనే పత్రికలో 2006 సెప్టెంబర్ 16న వైజ్ నుండి రాసిన వార్త ఆధారంగా మనకు ఈ విషయం తెలిసిందనమాట. ఇది ఒక ఓడ 500 టన్నుల విషపూరిత వ్యర్థ ద్రవ పదార్థాలు కలిగిన చెత్త పడవేసే ఇది ఒక ఓడ అనమాట. ఇది ఎక్కడ జరిగింది? ఇవి ఆఫ్రికాలోని ఐవరీ కోస్ట్ దేశంలో అబిద్జాన్ అనే పట్టణంలో ఇది జరిగిందనమాట. అయితే ఒక నెల రోజుల్లో 7 మంది చనిపోయారు, 20 మంది ఆసుపత్రి పాలయ్యారు. ఈ విష ప్రభావానికి గురైన లక్షణాలు 26,000 మంది చికిత్స పొందారు. అయితే ఈ వ్యర్థ పదార్థాలని పడివేయడానికి ఐవరీ కోస్ట్కు చెందిన ఒక స్థానిక కంపెనీ కాంట్రాక్టు కుదుర్చుకుంది. ప్రజల రక్షణ, ఆర్థిక ఆరోగ్య అభివృద్ధి. ఈ దేశానికి అభివృద్ధి లక్ష్యాలు ఎలా ఉండాలి? ప్రజల రక్షణ, ఆర్థిక ఆరోగ్య అభివృద్ధిగా ఉండాలన్నమాట. ఆదాయం, ఇతర లక్ష్యాలు. ఏదో ఒక రకంగా మరింత ఆదాయాన్ని పొందడమే కాకుండా ప్రజలు సమానత, స్వేచ్ఛ, భద్రత, ఇతరుల నుంచి గౌరవం పొందడం వంటి అంశాలను కోరుకుంటున్నారు. వాళ్ళు వివక్షత వ్యతిరేకిస్తూ ఇవన్నీ ముఖ్యమైన లక్ష్యాలు. వాస్తవానికి ఒక్కోసారి మెరుగైన ఆదాయం లేదా మరింత వస్తు వినిమయం కంటే ఇవి ముఖ్యమవుతాయి. ఇంకా మనకేం తెలుస్తుంది? అదేవిధంగా అభివృద్ధి ప్రజలు మిశ్రమ లక్ష్యాల పరిగణలోకి తీసుకుంటాయి. అభివృద్ధికి ప్రజల మిశ్రమ లక్ష్యాలను పరిగణలోకి తీసుకుంటారు. మహిళలు వేతనంతో కూడిన పని చేస్తుంటే కుటుంబంలోని సమాజంలో వాళ్ళు హోదా పెరుగుతున్నది నిజమే. అయితే మహిళల పట్ల గౌరవం ఉంటే ఇంటి పనిని మరింత పంచుకుంటారు. మహిళల బయట పని చేయటానికి మరింత ఆమోదం లభిస్తుంది.
వేరు వేరు దేశాలను లేదా రాష్ట్రాలను ఎలా పోల్చుతాము? వేరు వేరు వస్తువులను పోల్చినప్పుడు వాటిల్లో పోలికలు ఉండవచ్చు లేదా తేడాలు కూడా ఉండవచ్చు. ఏ అంశం ఆధారంగా వాటిని పోలుస్తాం? తరగతి గదిలోని విద్యార్థులను తీసుకుందాం. వేరు వేరు విద్యార్థులు ఎలా పోలుస్తాం? ఎత్తు, ఆరోగ్య, నైపుణ్యాలు, ఆసక్తులు వాళ్ళలో తేడాలు ఉంటాయి. బాగా ఆరోగ్యం మరి విద్యార్థులు ఎలా పోలుస్తాం, ఎందుకు పోలుస్తున్నాం అనే దాన్ని బట్టి ఎంచుకునే ప్రామాణికాలు ఆధారపడి ఉంటాయి. ఆటలు జట్టుకు, వ్యక్తిత్వ పోటీకి, సంగీత బృందానికి లేదా విహారయాత్ర నిర్వహణ బృందానికి ఎంపిక చేయడానికి వేరు వేరు ప్రామాణికాలను తీసుకుంటాం. కానీ తరగతిలో పిల్లల సమగ్ర అభివృద్ధి అంచనా వేయాలనుకుందాం, అప్పుడు ఏం చేస్తాం? నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఇంపార్టెంట్ ఉంది చూడండి ఫ్రెండ్స్. దేశ ఆదాయము అంటే ఏమిటి అంటే జాతీయ ఆదాయము. దేశ ఆదాయం అన్నా జాతీయ ఆదాయం అన్నా ఒకటే. అంటే ఏంటంటే దేశవాసులందరి ఆదాయం కలిపే దేశ ఆదాయం అవుతుందని వెంటనే చెబుతాం. కానీ అది కాదు. ఒక సంవత్సర కాలంలో ఒక దేశంలో ఉత్పత్తి చేసిన అంతిమ వస్తు సేవల ప్రవాహ ద్రవ్య రూపంలో కలిగిన కొలమానాన్ని జాతీయ ఆదాయంగా చెప్పవచ్చు. అయితే దేశాలతో పోల్చడానికి దేశం మొత్తం ఆదాయం అంతగా ఉపయోగపడుతుంది. వివిధ దేశాల జనాభాలో తేడా ఉంటుంది కాబట్టి మొత్తం ఆదాయాలను పోలిస్తే సగటు వ్యక్తి ఆదాయం ఎంత ఉంటుందో తెలియదు. దేశం మొత్తం ఆదాయాన్ని దేశ జనాభాతో భాగిస్తే ఇది వస్తుంది. సగటు ఆదాయాన్ని తలసరి ఆదాయం అని అంటారు. సగటు ఆదాయాన్ని ఏమంటారు? తలసరి ఆదాయం అంటారు. ప్రపంచ బ్యాంకు తన ప్రపంచ అభివృద్ధి నివేదికలో ఈ ప్రామాణికంగా ఉపయోగించింది. 2017 సంవత్సరానికి 12,055 అమెరికన్ డాలర్లు లేదా అంతకంటే ఎక్కువ తలసరి ఆదాయం ఉన్న దేశాలను అధిక ఆదాయ దేశాలుగా లేక ధనిక దేశాలు అంటారు. అదేవిధంగా 2017 సంవత్సరంలో 995 అమెరికన్ డాలర్ల కంటే తక్కువ తలసరి ఆదాయం ఉండే దేశాలను తక్కువ ఆదాయ దేశాలు అయితే అంటారు. అయితే ఒక దశాబ్దం క్రితం భారతదేశం తక్కువ ఆదాయ దేశ జాబితాలో ఉండేది. భారతదేశ ప్రజల ఆదాయం పెరుగుదల గురించి తర్వాత అధ్యాయంలో చదువుదాం. పశ్చిమ ఆసియా దేశాలు, ఈ పశ్చిమాసియా దేశాలు మరికొన్ని చిన్న దేశాలు మినహా ధనిక దేశాలు సాధారణంగా అభివృద్ధి చెందిన దేశాలని పేర్కొంటారు. ఈ పశ్చిమాసియా దేశాలు మరికొన్ని చిన్న దేశాలు మినహా ధనిక దేశాలను సాధారణంగా అభివృద్ధి చెందిన దేశాలుగా పేర్కొంటారు. నెక్స్ట్ వచ్చేసి ప్రస్తుత ధరల ప్రకారము రాష్ట్రాల నికర తలసరి ఆదాయం హర్యానా, హిమాచల్ ప్రదేశ్, బీహార్ అనమాట. హర్యానాలో 18 1,80,174. హిమాచల్ ప్రదేశ్లో రాష్ట్ర నికర తలసరి ఆదాయం వచ్చేసి 1,49,028 రూపాయలు. బీహార్ వచ్చేసి 34,409 రూపాయలు అన్నమాట. ఫస్ట్ మనకి హర్యానానే ఫస్ట్ ప్లేస్లో ఉంది, సెకండ్ వచ్చేసి హిమాచల్, థర్డ్ వచ్చేసి మనకి బీహార్గా చెప్పుకోవచ్చు. ఆదాయ ఇతర ప్రామాణికాలు. వ్యక్తుల ఆకాంక్షలు లక్ష్యాలను చూసినప్పుడు మెరుగైన ఆదాయమే కాకుండా భద్రత, ఇతరులతో గౌరవించడం, సమానంగా చూడబడటం, స్వేచ్ఛ వంటి లక్ష్యాలు కూడా ఉన్నాయని తెలిసింది. అదేవిధంగా ఒక దేశ లేదా ఒక ప్రాంతం గురించి ఆలోచించినప్పుడు సగటు ఆదాయమే కాకుండా ఇతర ముఖ్యమైన ప్రామాణికాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. అయితే ఒక సంవత్సరంలో ఒక వ్యక్తి ఆదాయం హర్యానాలో 2.5 లక్షల రూపాయలు కాగా బీహార్లో 0.66 లక్షల రూపాయలు. అంటే తలసరి ఆదాయాన్ని అభివృద్ధికి కొలబద్దగా తీసుకుంటే ఈ మూడింటిలో హర్యానా అత్యంత అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, బీహార్ అతి తక్కువ అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మనం పరిగణిస్తారు. ఇప్పుడు ఆ రాష్ట్రాలకు సంబంధించిన పట్టిక మరికొన్ని వివరాలు చూద్దాము. రాష్ట్రం హర్యానా, హిమాచల్ ప్రదేశ్, బీహార్. హర్యానాలోనేమో 1,80,174 రాష్ట్ర తలసరి ఆదాయం అని చెప్పాం కదా. హిమాచల్ ప్రదేశ్లో 1,49,028 రూపాయలు, బీహార్ వచ్చేసరికి 34,409. అయితే శిశు మరణాల రేటు ఏ విధంగా చూస్తాం? 1000 మందికి ఎంతమంది అనేది శిశు మరణాల రేటు చూస్తాము. హర్యానాలో 33%గా ఉంటే 33గా ఉంటే హిమాచల్లో 25%గా ఉందన్నమాట. 25 మంది 1000కి. బీహార్లో వచ్చేసి 38 మంది. అంటే హిమాచల్ ప్రదేశ్లోనే మనకి శిశు మరణాల రేటు అనేది తక్కువగా ఉంది. ఆ తర్వాత మనకి హర్యానాలో చూడవచ్చు, ఆ తర్వాత బీహార్లో చూడవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అక్షరాస్యత శాతం ఏ విధంగా ఉంది? ఇది 2011 నాటికి హర్యానాలో 77%గా, హిమాచల్ ప్రదేశ్లో 84, బీహార్లో 64. అంటే ఫస్ట్ ప్లేస్లో మనకి హిమాచల్ ప్రదేశ్గా ఉంది, సెకండ్ వచ్చి హర్యానా, బీహార్ థర్డ్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ సెకండరీ స్థాయిలో నికర హాజరు శాతం ఎంత? 61, 67, 43. మనకి హిమాచల్లే ఫస్ట్ ప్లేస్, సెకండ్ వచ్చేసి హర్యానా, థర్డ్ వచ్చేసి బీహార్ అనమాట. ఈ సంపూర్ణ పూర్తి అయ్యేసరికి శిశు మరణాల రేట్ ఏ విధంగా చూస్తాం? సజీవంగా పుట్టిన ప్రతి 1000 మందికి ప్రతి 1000 మందికి పిల్లల సంవత్సరం పూర్తి అయ్యేసరికి ఎంతమంది చనిపోతున్నారు తెలియచేసే సంఖ్య. నెక్స్ట్ వచ్చేసి మనకి అక్షరాస్యత ఏ విధంగా చూస్తాం? 7 సంవత్సరాలు అంతకు మించిన వయసు వాళ్ళలో అక్షరాస్యతను తెలియచేస్తుంది. నికర హాజరు శాతం 9 నుంచి 10 తరగతుల్లో పిల్లలు నికరంగా బడికి హాజరవుతున్న పిల్లల శాతం అనమాట. హిమాచల్ ప్రదేశ్లో పుట్టిన ప్రతి 1000 మందికి 25 మంది ఒక సంవత్సరం వయసు పూర్తి కాకుండానే చనిపోతున్నారు. హర్యానాలో వీరి సంఖ్య 33గా ఉంది.
అదేవిధంగా నికర హాజరు కూడా ఇదే మాదిరి కనిపిస్తుంది. బీహార్ ఈ సంఖ్య 38గా ఉంది. ఏ సంఖ్య? శిశు మరణాల సంఖ్య అన్నమాట. ప్రజా సదుపాయాలు. హర్యానాలో సగటు వ్యక్తి ఆదాయం హిమాచల్ ప్రదేశ్లో సగటు వ్యక్తి ఆదాయం కంటే ఎక్కువ ఉన్నప్పటికీ కీలక రంగాల్లో వాళ్ళు ఎందుకు వెనుకబడి ఉన్నారు? వాస్తవానికి జీవితంలో ఎన్నో ముఖ్యమైన వాటిని అందించడానికి తక్కువ ఖర్చుతో చేయాలంటూ ఇటువంటి వస్తువులు, సేవలు సామూహికంగా అందించాలి. ఒక్కోసారి ఆలోచించండి, ఒక ప్రాంతం అంతటికి భద్రత కల్పించడానికి తక్కువ ఖర్చు అవుతుందా, లేక ప్రతి ఇంటికి వేరువేరుగా ఒక భద్రతా సిబ్బంది ఉంటే తక్కువ ఖర్చు అవుతుందా? మీ ఊళ్ళో లేదా మీ ప్రాంతాల్లో ఒక్కరిని తప్పించి ఇంకెవ్వరికి చదువు పట్ల ఆసక్తి లేదనుకోండి, అప్పుడు మీరు చదువుకోగలుగుతారా? దూరంగా గల ప్రైవేటు పాఠశాలకి మీ తల్లిదండ్రులు పంపించగలిగితే తప్ప మీరు చదువుకోలేరు. కొన్ని రాష్ట్రాల్లో మౌలిక ఆరోగ్య సదుపాయాలు, విద్యా సౌకర్యాలు తగినంతగా ఉన్నందువల్ల అక్కడ కొన్ని రాష్ట్రాల్లో మౌలిక ఆరోగ్య సదుపాయాలు, విద్యా సౌకర్యాలు తగినంతగా ఉన్నందువల్ల అక్కడ శిశు మరణాలు తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా కొన్ని రాష్ట్రాల్లో ప్రజా పంపిణీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. అటువంటి రాష్ట్రాలలో ఏదైనా పౌర సరఫరాల దుకాణం సరిగ్గా పనిచేయకపోతే అక్కడ ప్రజలు దాన్ని సరిచేయించుకోగలుగుతున్నారు. ఇటువంటి రాష్ట్రాల ప్రజల ఆరోగ్యం, పోషకాహార స్థాయి మెరుగ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ తమిళనాడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబం 2009లో 10లో చౌక ధరల దుకాణాల నుంచి తమకు అవసరమైన దాంట్లో 53%, 33% కొనుక్కున్నాము. మిగిలిన బియ్యం బజారు నుంచి కొనుక్కుంటున్నాం. పశ్చిమ బెంగాల్, అస్సాంలో 11%, 6% బియ్యం, 6% బియ్యం మాత్రమే పౌర సరఫరాల దుకాణాల నుంచి కొనుక్కుంటున్నారు. ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు తమిళనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ప్రాంతంలో కుటుంబము 2009లో ఇది 2009-10లో అనమాట. చౌక ధరల దుకాణాల నుంచి 53%, తమకు అవసరమైన దాంట్లో 53%, 33% కొనుక్కుంటున్నారు. 53% తన అవసరమైన దాంట్లో ఉంటే 33%మే కొనుక్కున్నాము. మానవ అభివృద్ధి సూచిక ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. 1990లో మహబూబ్ ఉల్ హక్ ద్వారా మానవ అభివృద్ధి సూచిక డెవలప్ చేసిర్రు. ఎవరు? మహబూబ్ ఉల్ హక్. ఆదాయ స్థాయి ముఖ్యమైనప్పటికీ అభివృద్ధి సూచించటానికి అదొక్కటే సరిపోదని గుర్తించిన తర్వాత ఇతర ప్రామాణికాల గురించి కూడా ఆలోచించటం మొదలు పెడతాం. ఇటువంటి ప్రామాణికాల జాబితా చాలా పెద్దగా ఉండే అప్పుడు అది అంతగా ఉపయోగపడదు. చాలా ముఖ్యమైన అంశాలు చిన్న జాబితా కావాలా? కేరళ, పంజాబ్లు పోల్చటం ఉపయోగించిన ఆరోగ్య విద్యా సూచికలు ఎంతో ముఖ్యమైనవి. గత దశాబ్దాల కాలం నుంచి అభివృద్ధి కొలమానంగా ఆదాయంతో పాటు ఆరోగ్యం, విద్యా సూచికలను కూడా విస్తృతంగా ఉపయోగిస్తున్నాం. ఉదాహరణకి ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం ప్రచురించిన మానవ అభివృద్ధి నివేదిక దేశాలను ఆ ప్రజల విద్యా స్థాయి, ఆరోగ్య స్థాయి, తలసరి ఆదాయాలను బట్టి పోలుస్తుంది. మానవ అభివృద్ధి నివేదిక 2017లో భారతదేశం దాని పొరుగు దేశాలకు సంబంధించి కొన్ని గణాంకాలు పరిగణిస్తే ఆసక్తికరంగా ఉంటుంది. ఏంటో అవి ఇప్పుడు మనము చూద్దాం. అయితే శ్రీలంక, భారతదేశం, పాకిస్తాన్, మయన్మార్, బంగ్లాదేశ్, నేపాల్ మన భారతదేశం చుట్టూ ఉన్న దేశాలు అన్నమాట ఇవి. అయితే తలసరి ఆదాయం డాలర్లతో, ఆయు ప్రమాణాలు సంవత్సరాల్లో, పాఠశాల విద్య సంవత్సరాల సగటు, ప్రపంచ అభివృద్ధి సూచిక స్థానం ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. అయితే భారతదేశం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మొట్టమొదటిగా అయితే భారతదేశం మనకి 6353. అయితే తలసరి ఆదాయ డాలర్లతో అయితే మొట్టమొదటి ప్లేస్లో మనకు శ్రీలంక ఉంది, 11,326. నెక్స్ట్ వచ్చేసి మనది సెకండ్ ప్లేస్లో ఉందన్నమాట, 6353. ఆయు ప్రమాణాలు సంవత్సర కాలంలో మొట్టమొదటిది వచ్చేసి శ్రీలంక, నెక్స్ట్ మనది అనమాట 68 పాయింట్ సారీ అండి మన నెక్స్ట్ వచ్చేసి బంగ్లాదేశ్ 72.8గా ఉంది. ఆ తర్వాత నేపాల్ ఫోర్త్ ప్లేస్లో మనది ఉంది 68.8. నెక్స్ట్ పాఠశాల విద్య సంవత్సరాల సగటు అనమాట. శ్రీలంక వచ్చేసి 11, మన భారతదేశం బంగ్లాదేశ్ వచ్చేసి మనకి 6గా ఉండడం జరిగింది సగటు. నెక్స్ట్ ప్రపంచ మానవాభివృద్ధి సూచికలో మనకి శ్రీలంక వచ్చేసి 76గా ఉంటే భారతదేశం 129గా ఉంది. కానీ మనది సెకండ్ ప్లేస్లో ఉందన్నమాట. తలసరి ఆదాయం పోల్చటానికి వీలుగా అన్ని దేశాల తలసరి ఆదాయాన్ని అమెరికన్ డాలర్లతో లెక్కిస్తారు. ప్రతి దేశంలోని ప్రతి డాలర్ అంతే మొత్తంలో సరుకులు, సేవలు కొనగలిగేలా దీనిని లెక్కిస్తారనమాట. నెక్స్ట్ వ్యక్తి జీవించే సగటు కాలం జన్మించిన నాటి నుంచి వ్యక్తి యొక్క సగటు జీవిత కాలాన్ని సూచిస్తుంది. పాఠశాల విద్యా సంవత్సరాల సగటు ఒక దేశ జనాభాలో 25 సంవత్సరాలు మరియు అంతకన్నా ఎక్కువ సంవత్సరాలు ఉన్న జనాభా వ్యక్తుల యొక్క పాఠశాల విద్యా సంవత్సరాల సగటు. ఇందులో మళ్ళీ మళ్ళీ తరగతి చదివిన పునరావృతం అయ్యే విద్యా సంవత్సరాలను కలపకూడదు. ప్రపంచ మానవాభివృద్ధి సూచిక. మానవాభివృద్ధి సూచిక మొత్తం 189 దేశాలలో ఆయా దేశాల స్థానాలను ఇస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మానవ అభివృద్ధి సూచిక లెక్కించడంలో ఎన్నో మెరుగులను సూచించారు. మానవ అభివృద్ధి నివేదికలో ఎన్నో కొత్త అంశాలు చేర్చారు. అయితే అభివృద్ధికి ముందు మానవ అని చేర్చడంతో ఒక దేశంలో పౌరులకు ఏమవుతుందోనన్నది అభివృద్ధి చాలా ముఖ్యమనే విషయాన్ని ఇది స్పష్టం చేస్తుంది. ప్రజలు వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ సంక్షేమం చాలా ముఖ్యమైనవి. పురోగతి, అభివృద్ధి. మానవ అభివృద్ధి సూచికలు కొన్ని దేశాలు మరికొన్ని దేశాల కంటే ముందు ఉన్నాయన్నది చూసాము. అయితే రాష్ట్రాల్లో తేడాలు ఉన్నప్పటికీ కొన్ని రాష్ట్రాల మానవ అభివృద్ధి సూచికలు ముందున్నాయి. కొన్ని జిల్లాలు మిగిలిన జిల్లాల కంటే ముందుండవచ్చు. పోలికలు, స్థానాలు వాటంతటా వాటికి ఎటువంటి ఉపయోగము లేదన్నది గుర్తుంచుకోండి. కొన్ని ప్రాంతాలు మిగిలిన ప్రాంతాల కంటే ఎందుకు వెనుకబడి ఉన్నాయో అర్థవంతంగా ఆలోచించగలిగితేనే ఇవి ఉపయోగపడతాయి. అయితే సూచికలు ఉండటం జీవితం. కొన్ని రాష్ట్రాలు ఇతర రాష్ట్రాల కంటే ముందు ఎందుకు ఉన్నాయని ప్రశ్నించుకోవచ్చు. ఉదాహరణకి హిమాచల్ ప్రదేశ్లోని ప్రజలు సగటు మిగిలిన రాష్ట్రాల కంటే ఎక్కువ చదువుకోవడానికి కారణం ఏమిటి? హిమాచల్ ప్రదేశ్లోని పాఠశాల విద్యా విప్లవంగా పరిగణించబడుతున్న దాన్ని మరింత లోతుగా చూద్దాము. అయితే ఇక్కడ ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. మార్పు తీసుకురావటానికి ఎన్నో అంశాలు కలిసి రావాలో ఇది తెలియచేస్తుంది. అయితే అభివృద్ధి అనేది నిజంగానే చాలా సంక్లిష్టమైన విషయము. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశంలో అనేక ఇతర రాష్ట్రాల మాదిరిగానే హిమాచల్ ప్రదేశ్లోను విద్యా స్థాయి చాలా తక్కువగా ఉంది. కొంత కొండ ప్రాంతం కావడంతో చాలా గ్రామాలు జనసాంద్రత చాలా తక్కువ. పాఠశాలల విస్తరణ ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతంలోకి విస్తరించడం పెద్ద సవాలుగా ఉండింది. అయితే హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వము అక్కడ ప్రజలు విద్యపై ఎంతో ఆసక్తి చూపారు. ఈ ఆకాంక్షను సాకారం చేయటం ఎలా? పాఠశాలలు తెరిచి చాలా వరకు విద్య ఉచితంగా ఉండేలా లేదా తల్లిదండ్రులకు నామమాత్ర ఖర్చు అయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకుందనమాట. తరగతి గదులు, మరుగుదొడ్లు, తాగునీరు వంటి కనీస సదుపాయాలు ఉండేలా చూసింది. అయితే సదుపాయాలను మెరుగుపరిచారు, విస్తృతం చేశారనమాట. ఎక్కువ మంది పిల్లలు సులభంగా చదువుకోవడానికి మరిన్ని పాఠశాలను తెరిచి ఉపాధ్యాయులను నియమించారు. పాఠశాలను తెరిచి వాటిని బాగా నిర్వహించడానికి ప్రభుత్వం డబ్బు ఖర్చు పెట్టాలి. భారతదేశ రాష్ట్రాలలో ప్రభుత్వ బడ్జెట్ ప్రతి విద్యార్థి చదువుపై ఎక్కువ మొత్తం ఖర్చు పెడుతున్న రాష్ట్రాలలో హిమాచల్ ప్రదేశ్ ఒకటి. 2005 సంవత్సరంలో భారతదేశ రాష్ట్ర ప్రభుత్వాలు విద్యపై సగటున ప్రతి విద్యార్థికి 1049 రూపాయలు ఖర్చు పెడితే ఓన్లీ హిమాచల్ ప్రదేశ్లో 2005 రూపాయలు ఖర్చు పెడుతుంది. విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు వచ్చాయి. పాఠశాల విద్యపై వీళ్ళు 1996లోను తిరిగి 2006లోను క్షుణ్ణంగా సర్వే చేసి ఇలా అన్నారు. హిమాచల్ ప్రదేశ్ పిల్లలు చాలా ఉత్సాహంతో పిల్లలు వాళ్ళ పాఠశాల అనుభవం ఎంతో సంతోషదాయకంగా ఉంది. చంబా గ్రామంలో 4వ తరగతి చదువుతున్న నేహ టీచర్ మమ్మల్ని ప్రేమతో చూస్తారు, పాఠాలు బాగా చెప్తారు అని పేర్కొంది. ఇంకా తరగతులు చదవాలని పోలీసులు, శాస్త్రజ్ఞులు, టీచర్లు కావాలని పిల్లలు కోరుకుంటున్నారు. ప్రాథమిక తరగతులు హాజరు శాతం చాలా ఎక్కువగా ఉందన్నమాట. పై తరగతుల్లో కూడా హాజరు బాగానే ఉంది. పాఠశాల విద్యలో 10 సంవత్సరాలు గడపటం అనేది హిమాచల్ ప్రదేశ్ పిల్లలు ఈ పాఠశాల విద్యలో 10 సంవత్సరాలు గడపటం అనేది హిమాచల్ ప్రదేశ్ పిల్లలకి నియమంగా మారిపోయిందనమాట. అనేక ప్రాంతాల్లో మగపిల్లల చదువుతో పోలిస్తే ఆడపిల్లల చదువు తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆడపిల్లల పట్ల అంతగా వివక్షత లేకపోవటం అనేది హిమాచల్ ప్రదేశ్ చెప్పుకోదగిన విషయం అన్నమాట. అయితే కొడుకులు వయసు ఆడపిల్లలు అత్యధిక శాతం 8వ తరగతి ఇంకా పై తరగతులతో కొనసాగుతున్నారు. దీని అర్థం స్త్రీ పురుషుల హోదాలో కూడా తేడా లేవని కాదు. ఇతర ప్రాంతాలను ప్రత్యేకించి ఉత్తర భారతదేశ రాష్ట్రాలతో పోలిస్తే తేడాలు తక్కువగా ఉన్నాయి. లింగ వివక్ష తక్కువగా ఉండటం ఆశ్చర్యం కలిగించవచ్చు. అంతే కదా మరి. విద్యలోనే కాకుండా దీన్ని ఇతర రంగాల్లో చూస్తాం. ఇతర రాష్ట్రాల పరిస్థితి విరుద్ధంగా హిమాచల్ ప్రదేశ్లో పుట్టిన కొన్ని నెలలు చనిపోయే పిల్లలు మగపిల్లల కంటే ఆడపిల్లల సంఖ్య తక్కువ. దీనికి ఒక కారణం హిమాచల్ ప్రదేశ్ మహిళలు ఇంటి బయట ఉద్యోగాలు చేస్తున్నారు. బయట ఉద్యోగాలు చేసే మహిళలు స్వతంత్రంగా ఉంటారు, ఆత్మవిశ్వాసం కనబరుస్తారు. ఇంటికి తీసుకునే నిర్ణయాలలో అంటే పిల్లల చదువు, ఆరోగ్యం, పిల్లల పెంపకం, గృహ నిర్వహణ వంటి వాటిల్లో ఆడవాళ్ళకి మాట ప్రాధాన్యత ఉంటుంది. వాళ్ళు ఉద్యోగాలు ఉండటం వల్ల పెళ్ళి అయిన తర్వాత తమ కూతురు ఉద్యోగాలు చేయాలని తల్లులు కోరుకుంటారు. కాబట్టి చదువుకు ప్రాధాన్యత ఇవ్వటం సహజ విషయంగానే సామాజిక నియమంగానూ మారిపోయింది. సామాజిక జీవితంలో గ్రామ రాజకీయ హిమాచల్ ప్రదేశ్ మహిళల పాత్ర ఇతర రాష్ట్రాల కంటే ఎక్కువ. పలు గ్రామాల్లో చురుగ్గా పనిచేస్తున్న మహిళా మండలులు కనబడతాయి. భారతదేశ రాష్ట్రాల సగటుతో పోలిస్తే హిమాచల్ అక్షరాస్యత పట్టిక స్త్రీలు పురుషులు అనమాట. హిమాచల్ ప్రదేశ్ భారతదేశం 2001లో 2011 మధ్య హిమాచల్ ప్రదేశ్లో స్త్రీలు వచ్చేసి 67 ఉంటే 2011లో 76 మంది స్త్రీలు ఉన్నారు. పురుషులు వచ్చేసి 85గా ఉన్నారు. 2001లో హిమాచల్ ప్రదేశ్లో పురుషులు ఈ 2011 వచ్చేసరికి 89గా ఉన్నారన్నమాట. ఇదే డబుల్ 10% పెరిగిందనమాట. భారతదేశంలో 2001లో 54% ఉంటే 2011 వచ్చేసరికి 65%. ఏది బెటర్గా ఉంది? హిమాచల్ ప్రదేశే బెటర్గా ఉందన్నమాట. పురుషులు 75%గా ఉంటే భారతదేశంలో 82%గా పురుషులు ఉన్నారు. అదే హిమాచల్ ప్రదేశ్లో 85%, 89%. ఈ వివరాలు రెండు వేరువేరు సమయాల్లో సాధించిన అభివృద్ధిని తెలియజేస్తుంది. భారతదేశం మొత్తంగా కంటే హిమాచల్ ప్రదేశ్ పాఠశాల విద్యా విస్తరణ అభివృద్ధి గణనీయంగా ఉన్నాయి. మగపిల్లల, ఆడపిల్లల సగటు విద్యా స్థాయి తేడా ఉన్నప్పటికీ ఇటీవల సంవత్సరాల్లో ఈ అంతరాలు సాగుతున్నాయి. అభివృద్ధి లక్ష్యాలు సారాంశం ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అభివృద్ధి లక్ష్యాల్లో వైవిధ్యం ఉన్నా వాటి సాధన మార్గాలు వేరే అయినా అవి అభివృద్ధిలో భాగమే అవుతాయి. అభివృద్ధి ప్రస్తావన వచ్చినప్పుడు ఎవరి అభివృద్ధి ముఖ్యం అన్నదే ప్రశ్న. ఆదాయ తలసరి ఆదాయాల అభివృద్ధి గణనల్లో తరచుగా పేర్కొన్నవి అవి కొంతమేరకు తప్ప సమగ్ర అభివృద్ధిని సూచించవు. అవి జాతీయ ఆదాయంలో పెరుగుదలను కనిపించినప్పటికీ పంపిణీలో చాలా అసమానతలు ఉన్నాయి. ఆరోగ్య, విద్య, సామాజిక సూచికలు పరిగణలోకి తీసుకోవటం మానవ అభివృద్ధి భావన విస్తృతమైంది. అయితే అందరికీ మెరుగైన విద్య, ఆరోగ్యం ప్రభుత్వం ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. సరైన రీతిలో ప్రజా సౌకర్యాలు కల్పించినప్పుడు అసమానతలు తగ్గి సమాజాలు సమానత్వ దిశలో వేగంగా పురోగమిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంతటితో ఈ సెకండ్ lesson కూడా కంప్లీట్ చేసుకున్నాం. మనం నెక్స్ట్ వీడియోలో థర్డ్ లెసన్తో మీ ముందుకు వస్తాను. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి friends. Thank you so much.